ఆభరణాలు అనగానే మన ఆలోచనలోకి ఏమొస్తుంది? బంగారం, వజ్రాలు, ఇలాంటి విలువైన రాళ్లు కదూ. కాని వీటన్నిటినీ మించిన ఎప్పటికీ పాతబడని ఒక ఆభరణముంది. అదే వాగ్భూషణం, అంటే మన మాట అనే అలంకారం. ఈ విశ్లేషణలో ఆ మాటకున్న అపారమైన శక్తి ఏంటి, దాన్ని మన సొంతం చేసుకోవడం ఎలాగో చూద్దాం. ఎంత అద్భుతమైన మాట కదా ఇది! ఈ ఒక్క వాక్యం మాటకున్న శక్తిని సూటిగా చూపిస్తోంది. ఒక వ్యక్తి తన మాటలతో కోటలు కట్టి రాజులా బతకగలడు. మరోవైపు అవే మాటలు మనసును గాయపరిచి పతనానికి దారితీయగలవు. అంటే మాటలు దారులు వేస్తాయి, పాటలు రాస్తాయి, చివరికి నాగరికతలను కూడా నిర్మిస్తాయి. అయితే ఇంత శక్తివంతమైన ఈ కళమీద పట్టు సాధించడమెలా? అసలు సాధ్యమేనా? సరే, పదండి, ఆ రహస్యమేంటో తెలుసుకుందాం. దీన్ని వాక్శక్తి అని పిలుస్తారు. అంటే మాటకున్న శక్తి అన్నమాట. నిజానికి మనిషికి జంతువుకి మధ్య ఉన్న అతి పెద్ద తేడా ఇదే. ఈ శక్తే నాగరికతలను నిర్మిస్తుంది, మార్పుకు స్ఫూర్తినిస్తుంది, మానవాళిని ముందుకు నడిపిస్తుంది. సో ఈరోజు మనం తెలుసుకోబోతున్న ఈ రహస్యాలన్నీ డాక్టర్ ఇరివెంటి కృష్ణమూర్తి గారు రాసిన వాగ్భూషణం అనే గ్రంథం ఆధారంగా తెలుసుకుంటున్నవే. దాని సాయంతోనే మనం ఈ వక్తృత్వ కళను అర్థం చేసుకోబోతున్నాం. సరే, ముందుగా మనం చూడాల్సింది వక్త యొక్క మానసిక స్థితి. అంటే ఆ భయం నుంచి ఆత్మవిశ్వాసం వైపు ప్రయాణం ఎలా మొదలవుతుంది చూద్దాం. మాట్లాడాలి అనుకునే ఎవరికైనా సరే ఎదురయ్యే అతి పెద్ద శత్రువు భయం. మన గ్రంథంలో దీన్ని సభాకంపం అంటారు. అంటే సభను చూడగానే ఒంట్లో మొదలయ్యే వణుకు. ఇదే ఎంతోమంది ప్రతిభావంతులను కూడా మౌనంగా ఉంచేస్తుంది. చూడండి, ఇక్కడొక వక్త లోపల జరిగే సంఘర్షణ ఎంత స్పష్టంగా కనిపిస్తుందో. ఒకవైపు సంకోచం, ఆత్మన్యూనత, మౌనం. మరోవైపు ధైర్యం, ఆత్మవిశ్వాసం, భావప్రకటన. ఈ రెండింటి మధ్య జరిగే పోరాటంలో గెలిచినప్పుడే ఒక మంచి వక్త బయటకొస్తాడు. ఇక్కడే మనం ఒక చాలా ముఖ్యమైన సూత్రాన్ని గుర్తుపెట్టుకోవాలి. వక్తృత్వ శక్తి ఆత్మశక్తికి మరో పేరు. అంటే మాట్లాడటమనేది కేవలం ఒక ప్రదర్శన కాదు, అది మన లోపలి శక్తికి ప్రతిరూపం. మనమీద మనకు నమ్మకం ఉన్నప్పుడు ఆ శక్తి సహజంగానే మాటల రూపంలో బయటకు ప్రవహిస్తుంది. మరి ఈ భయాన్ని దాటడమెలా? ఈ గ్రంథం మనకి మూడు ప్రాక్టికల్ స్టెప్స్ చూపిస్తోంది. మొదటిది భయాన్ని అంగీకరించడం. భయపడటం సహజమని ఒప్పుకోవాలి. రెండవది అహాన్ని పక్కన పెట్టడం. ఇతరులు ఏమనుకుంటారో అనే ఆలోచన వదిలేసి మనం చెప్పాలనుకున్న విషయంపై దృష్టి పెట్టాలి. ఇక మూడవది సాధన. స్నేహితుల ముందు, అద్దం ముందు చిన్నగా మాట్లాడడం మొదలుపెట్టి నెమ్మదిగా ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోవాలి. ఓకే, మైండ్ సెట్ సరిచేసుకున్నాం. ఇప్పుడు మనం పునాది దగ్గరికి వెళ్దాం. అదేంటంటే ప్రిపరేషన్.
మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, అద్భుతమైన ప్రసంగం అనేది ఏదో గాల్లోంచి ఊడిపడదు. అది కష్టపడి కట్టిన ఒక భవనం లాంటిది. పునాది ఎంత గట్టిగా ఉంటే ప్రసంగం అంతా బలంగా నిలబడుతుంది. మరి ఈ ప్రిపరేషన్ అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే మనలో మనం ఒక జ్ఞాన భాండాగారాన్ని నిర్మించుకోవాలి. అదెలా సాధ్యం? పుస్తకాలు, ఆర్టికల్స్ లాంటివి విస్తృతంగా చదవడం ద్వారా, నిపుణులతో చర్చించడం ద్వారా, కళలు, చరిత్ర, ఫిలాసఫీ లాంటి ఎన్నో రంగాలను అధ్యయనం చేయడం ద్వారా, అన్నిటికన్నా ముఖ్యంగా మాట్లాడే ముందు మన ఆలోచనలను ఒక పద్ధతిలో పెట్టుకోవడం ద్వారా. ఒకవేళ ఈ ప్రిపరేషన్ లేకపోతే అప్పుడు ఏమవుతుంది? గ్రంథం చాలా క్లియర్గా చెప్తోంది. మాట్లాడేటప్పుడు తడబడతాం, చెప్పాలనుకున్నది మర్చిపోతాం, చివరికి వినేవాళ్లతో కనెక్ట్ అవ్వలేం. ఫలితం వైఫల్యం. ఓకే, ప్రిపరేషన్ కూడా అయిపోయింది. ఇక ఫైనల్ స్టేజ్, అదే పర్ఫార్మెన్స్. అంటే మనం మాట్లాడే విధానం. ఇక్కడ అబ్రహాం లింకన్కు సంబంధించిన ఒక ఇంట్రెస్టింగ్ కథ ఉంది. ఆయన ఏమన్నారంటే, ఐదు నిమిషాలు మాట్లాడటానికి నాకు గంట ప్రిపరేషన్ కావాలి, కానీ గంటసేపు మాట్లాడటానికి నాకు ఏ ప్రిపరేషన్ అక్కర్లేదు. వినడానికి చాలా వింతగా ఉంది కదూ, కాని దీని వెనుక ఒక లోతైన సత్యం దాగుంది. ఆ వింత వెనకున్న అసలు రహస్యమేది? సంక్షిప్తత, అంటే తక్కువ మాటల్లో ఎక్కువ విషయం చెప్పగలగడం. బాగా సిద్ధపడి క్లుప్తంగా సూటిగా చెప్పే ప్రసంగాలు గంటల తరబడి సాగదీసే ప్రసంగాల కన్నా చాలా ఎక్కువ ప్రభావం చూపిస్తాయని గ్రంథం చెప్తుంది. చూడండి, ఒక మంచి ప్రసంగానికి మాటలు మాత్రమే సరిపోవు. ఇదొక మిశ్రమం లాంటిది. ఈ చార్ట్ చూస్తే మనకు అర్థమవుతుంది, మన గొంతులో హెచ్చుతగ్గులు, మన శరీర భాష, మనం వాడే స్పష్టమైన వాక్యాలు, ఇంకా సమయపాలన, ఇవన్నీ సరైన పాళల్లో కలిసినప్పుడే ఆ ప్రసంగం రక్తికడుతుంది. ఇక ప్రసంగం స్ట్రక్చర్ విషయానికొస్తే దాన్ని సింపుల్గా ఈ మూడు భాగాలుగా చూడొచ్చు. మొదటిది ఆకర్షణీయమైన ప్రారంభం, వినేవాళ్లని వెంటనే మన వైపు తిప్పుకోవాలి. రెండవది తార్కికమైన మధ్యభాగం, మనం చెప్పాలనుకున్న పాయింట్స్ అన్నీ స్పష్టంగా చెప్పాలి. చివరిగా గుర్తుండిపోయే ముగింపు, మన అభిప్రాయాన్ని బలంగా చెప్పి చెరగని ముద్ర వెయ్యాలి. సరే, ఇక మనం ముగింపు దశకు వచ్చేసాం. ఈ మొత్తం చర్చలో మనం చెప్పుకున్న మెయిన్ పాయింట్కి మళ్ళీ వెళ్దాం, మాటే అసలైన ఆభరణం అని. ఒక్కసారి ఆలోచిద్దాం, మనం ఒంటిమీద వేసుకునే నగలు, వాటి పరిస్థితి ఏంటి? వాటి అందం, వాటి మెరుపు అన్నీ తాత్కాలికమే. కాలం గడిచే కొద్దీ అవి పాతబడిపోతాయి. కాని జ్ఞానం అలా కాదు కదా, అది ఎప్పటికీ మనతోనే ఉంటుంది. నిజానికి జ్ఞానాన్ని మించిన ఆస్తి లేదు. మరి అంత విలువైన జ్ఞానాన్ని నలుగురికి పంచే సాధనమేది? అది మన మాటే. ఈ మొత్తం విశ్లేషణ సారాన్ని ఒక్క సంస్కృత శ్లోకంలో ఇమిడిచేశారు. అదేంటంటే, క్షీయంతే ఖలు భూషణాని సతతం వాగ్భూషణం భూషణం.
దీని అర్థం చాలా సింపుల్, కానీ చాలా పవర్ఫుల్. కాలం గడిచే కొద్దీ అన్ని నగలు పాతబడిపోతాయి, వాటి విలువ తగ్గిపోతుంది. కాని సంస్కారవంతమైన మాట అనే ఆభరణం, అదే వాగ్భూషణం, అది మాత్రం ఎప్పటికీ శాశ్వతంగా నిల్చుంటుంది. అంటే మన మాటే మన నిజమైన ఆభరణం. మరి ఈ అలంకారాన్ని ఎలా ధరించుకోవాలి అనేది ఆలోచించాల్సిన అసలైన ప్రశ్న.